హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో పోపు దినుసులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫుల్ చేసుకుందాం రండి. My little కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇలా మీ దగ్గర ఏ బాటిల్ ఉంటే ఆ బాటిల్లో తీసుకోండి. ఇలా ఫుల్ చేసేసుకోండి. బాదామి చక్కగా హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు నానబెట్టుకుని తినండి. ప్రతిరోజు 4 4 వేసుకోండి కంపల్సరీగా. వాటర్లో నైట్ నానబెట్టేసుకోండి. జీడిపప్పు బాదామి మిక్స్ చేసేసానండి. అవి కూడా ఇలా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా 4 నానబెట్టుకోండి, హెల్త్కి మంచిది. చూస్తున్నారు కదా, బాదామి ఇవి కూడా 4 4 అయితే తీసుకోండి. నానబెట్టుకునే పని లేదు, అలాగే తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా 2 స్పూన్లు తప్పనిసరిగా నానబెట్టుకుని తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు తీసుకోండి. పుట్నాల గుళ్ళను ప్రతిరోజు ఒక గుప్పుడు గింజలు అయితే తీసుకోండి. దగ్గు, రొంప, కఫం ఏమీ ఉండదు, హెల్త్కి చాలా మంచిది. నువ్వులండి, ఎంతో కాల్షియం ఉంటుంది ఇందులోని. ఇవైతే ప్రతిరోజు ఒక 4 స్పూన్లు నానబెట్టుకుని నైట్ పొద్దు పొద్దున్నే తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. రోజంతా హెల్తీగా ఉండాలి. ఎన్నో విటమిన్స్ ఉంటాయండి ఇందులో, నువ్వుల్లో. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము, ఫుల్గా స్టోర్ చేసేసుకుందాము. ప్రతి ఐటమ్ కూడా మనకి వంటగదిలో ఎప్పుడూ కూడా ఫుల్గా ఉండాలండి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. పెసలండి చూడండి, 2 రోజులు అయితే నానబెట్టుకుని మొలక కట్టుకొని ప్రతిరోజు ఒక గుప్పుడు గింజలు అయితే తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది. ఎన్నో విటమిన్స్ ఉంటాయి ఇందులో. చూడండి చక్కటి పూలు. పాప్కార్న్స్ అండి ఇవి. చూడండి, మనకి ఎప్పుడైనా వర్షాలు అది వచ్చినప్పుడు వేపుకుని తింటానికి అది చాలా బాగుంటాయి. ఇలా అయితే పక్కన పెట్టేసుకోండి. పెసరపప్పు అండి, హెల్త్కి చాలా మంచిది. ఈ పెసరపప్పు ప్రతిరోజు నానబెట్టుకుని తీసుకోవచ్చు. అలాగే దోశలు వేసుకోవచ్చు, పునుకులు వేసుకోవచ్చు, పూర్ణం తయారు చేసుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు. కందిపప్పు అండి, హెల్త్కి చాలా మంచిది. చికెన్ మటన్ కన్నా కూడా బలం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కర్రీ తయారు చేసుకుని తీసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. శనగపప్పు అండి, ప్రతి దాంట్లోకి పోపు దినుసులు అయితే శనగపప్పు ఉండాల్సిందే మనకి. బజ్జీలు కానించి అన్నీ శనగపప్పు ఉండాలండి.
మినపప్పు కంపల్సరీ ఇడ్లీ, దోశ, వడ అన్నిటికీ కూడా పోపు దినుసులకి మినపప్పు కంపల్సరీ ఉండాలి. ఇలా అయితే ఫుల్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. సున్నిపిండి కూడా తయారు చేసుకోవచ్చు. మెంతులండి, మనం మజ్జిగట్లకి ఇలా పడ్డూలకి అన్నిటికీ మెంతులు వాడతాము, రసాల్లోకి అదిని హెల్త్కి చాలా మంచిదండి మెంతులు. షుగరు అది తగ్గుతుందండి మెంతులు తీసుకుంటాం వల్ల. జీలకర్ర జీర్ణశక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఒక స్పూన్ జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వులి మంచినీళ్ళు తాగితే జీర్ణం బాగా అవుతుంది. అలాగే పోపు దినుసుల్లో కూడా ఫుల్గా వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అయితే ఫుల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ధనియాలు హెల్త్కి చాలా మంచిదండి ఇవి, పైత్యం అది ఉండదు. ధనియాల పొడి అది కొట్టుకోవచ్చు. ఆవాలు కంపల్సరీ ఆవాలు ఉండాలండి. ఈ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పోపు దినుసుల్లో అన్నిటిలోని యూజ్ అవుతుంది. ఆవకాయ పచ్చళ్ళు అన్ని పచ్చళ్ళలోకి యూజ్ అవుతాయండి ఆవాలు. కంపల్సరీ ఫుల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కటి మల్లెపూలు, అవిసె గింజలండి. ఇవి తీసుకుంటాం వల్ల హెల్త్కి చాలా మంచిది. లడ్డూలు చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్లో వేసుకోవచ్చు, వేపుకుని వేసుకోండి, కమ్మగా ఉంటాయి. ఇలాగా మీకు కావాల్సిన తెచ్చుకుని ఇలా పక్కనైతే పెట్టుకోండి. లవంగ మొగ్గలండి, ప్రతి ఐటెంలోకి ఉండాల్సిందే ఇవి మసాలా ఐటమ్స్. మనకి చికెన్, మటన్, ఫిష్ అన్నిటిలోకి యూజ్ అవుతాయి మసాలా రైస్లో కూడా. సగ్గుబియ్యం అండి, పాయసం, సేమియా ఇలా వళ్ళు ఏమన్నా వేసుకోవచ్చండి. సగ్గుబియ్యం ఫుల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, పలావ్ కావాల్సిన ఐటమ్స్ అండి. చెక్క అన్ని ఆకులు అన్నీ కూడా ఫుల్ చేసుకోండి. ఒకే డబ్బాలో ఫుల్ చేసేసుకుంటాను, ఈజీగా ఉంటుంది తీసుకోనాకని. సేమియా అండి, పాయసం తయారు చేసుకోవచ్చు, ఉప్మా తయారు చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా దోశలు కూడా వేసుకోవచ్చు అండి. సేమియాలతో ఎన్నో వెరైటీలు అయితే తయారు చేస్తూ ఉంటారు. మనం అయితే సేమియాలు తయారు చేసుకుంటాము ఎక్కువగా. సేమియా కేసరి, సేమియా ఉప్మా సూపర్ టేస్టీ అండి. ఇలా అయితే ఫుల్ చేసేసుకోండి. ఇవి చూడండి వడియాలు, మనకి కర్రీస్ ఏమీ లేనప్పుడు ఈ వడియాలే మనకి యూజ్ అవుతాయండి కర్రీకి. ఇవి సాంబార్లో కర్రీ వేయించుకుని వడియాలండి. మనం కర్రీ కూడా కావాలితే వండుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. బాలింతరాలకి అయితే వండుతారు, చాలా బాగుంటుంది. పాలు పోసుకుని వండుకోవాలి, టేస్ట్ అయితే సూపర్.
ఇవైతే మీకు తెలిసిందే, బోటీలు అంటాము, గొట్టాలు అంటాము. ఇవైతే షాప్లో తెచ్చుకున్నామండి. ఇలా అయితే ఎప్పుడైనా వేపుకోనాకి, సాంబార్లోకి, రసాల్లోకి, టైంపాస్కి చాలా బాగుంటాయి. ఇలా వేపుకుని మసాలా కొంచెం సాల్ట్, కారం జల్లుకుని తీసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుందాం. ఆవకాయ పచ్చడి ప్రతిరోజు తీసుకోండి, ఒక ముక్కనే వేసుకోండి, బ్లడ్ పడుతుంది, హెల్త్కి చాలా మంచిది. షిరిడి సాయిబాబా గారికి జై. పంచదార మనం ప్రతిరోజులో పాయసంలోకి, టీలోకి చూడండి ఇలాగా పంచదార అయితే ఎప్పుడూ మనకు ఫుల్గా ఉండాలి. టీ పౌడర్ అండి, 3 రోజెసే వాడతాను నేను. హెల్త్కి అయితే చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. గంట గంటకి తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే టీ ఉంటే చాలా అనిపిస్తుందండి, ఫుడ్ కూడా వద్దనిపిస్తుంది, అంత టేస్టీ 3 రోజెస్. ఇవి వడియాలండి, మనం పిండి వడియాలు, రవ్వ వడియాలు చాలా బాగుంటాయి కర్రీకి, వేపుకోనాకు కూడాని. జీలకర్ర జీర్ణం బాగా అవుతుంది, ఎప్పుడు కూడా జీలకర్ర ఫుల్గా ఉండాలి మనకి. ఇవి చూస్తున్నారు కదా మామిడి తాండ్రి, నేను ఆల్రెడీ మామిడి తాండ్ర అయితే పెట్టానండి. ఆ మామిడి తాండ్ర వల్లే నా వీడియోలో అయితే ఇంత ఫాస్ట్గా ముందుగా అయితే వెళ్ళినాయి. నాకు మానిటైజర్ కూడా మామిడి తాండ్ర వల్లే అయ్యింది. మీరు కూడా ప్రతిరోజు చూసినందుకు అది అయ్యిందండి మానిటైజర్ కూడా నాకు. చక్కగా చూస్తున్నారు కదా ఎంతో చక్కగా. ఇప్పుడు మనం ఒక ఇలా నీట్గా అన్నీ కూడా సర్దేసుకుందామండి. ప్రతి ఒక్కటి కూడా పెసలు, బాదామి చూస్తున్నారు కదా, కందిపప్పు, ప్రతి ఒక్కటి కూడా మినపప్పు, నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, ధనియాలు, సేమియాలు, సగ్గుబియ్యం, వడియాలు, నువ్వులు, సేమియాలు, పుట్నాల గుళ్ళు, వడియాలు, బాదామి, పిస్తా, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ధనియాలు, ఆవాలు, వడియాలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ సర్దేసుకోండి కంపల్సరిగా. పాప్కార్న్స్ అన్నీ కూడా చక్కగా ఇలా అయితే సర్దుకోండి, ఈజీగా ఉంటుంది మనకి, వాడుకోనా కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. మసాలా ఐటమ్స్ అండి అన్నీ కూడా చూడండి, ప్రతి ఒక్కటి కూడా జీలకర్ర, పలావాకులు, టీ పొడి, పంచదార, నువ్వులు, సేమియాలు, గొట్టాలు, మామిడి తాండ్రి. చక్కగా ఇలా ఫ్రిడ్జ్ మీద అయితే నేను ఇలా పచ్చని చెట్లు అయితే పెట్టుకుంటానండి కంపల్సరిగా. ఆవాలు చూడండి, కందిపప్పు, శనగపప్పు అన్నీ 2 2 3 3 ఇలా స్టోర్ చేసేసుకుంటానండి. ఎప్పుడైపోయినా ఈజీగా ఉంటాయి. పలావ్ సరుకులు, బొంబాయి రవ్వ చూడండి, సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు, సన్నగా ఉంటుంది. ఈ రవ్వ కూడా స్టోర్ చేసేసుకుందాం. ప్రతిరోజు ఉప్మా, కేసరి ఇలా ప్రతిదానికి యూజ్ అవుతుందండి మనకి. చక్కగా బొబ్బట్లలోకి, గోరుమిటీల్లోకి, అన్నిటిలోకి యూజ్ అవుతుంది ఈ బొంబాయి రవ్వ. చూడండి తెల్ల శనగలు, ఇవి పెద్ద శనగలు అంటారు. కర్రీ చేసుకోవడానికి చాలా బాగుంటాయి, పలావ్ కూడా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం అండి, చిన్న సగ్గుబియ్యము, చిటుక్కున ఉడికిపోతాయి. ఇలా అయితే స్టోర్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ సర్దేసుకోండి. సగ్గుబియ్యం, బొంబాయి రవ్వ, శనగపప్పు, వడియాలు చూడండి, తెల్ల శనగలు పెద్దవి, రవ్వ, పెసలు, ఆవకాయ పచ్చడి, ప్రతి ఒక్కటి కూడా ఇలా అయితే సర్దేసుకోండి. మొత్తం ఇలా సర్దేసుకోండి, మనకి చక్కగా ఈజీగా తీసుకోనాకైతే ఉంటుంది. My little కిచెన్లో వంటకైతే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ వాళ్ళందరికీ. ఇలా అయితే సర్దుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చూద్దాము రండి.